భయపెట్టడం ఒక్క మీకే తెలుసా? అరాచక శక్తులకే భయపెట్టడం తెలుస్తుందా? అధికారులకు తెలియదా భయపెట్టడం? ఏమంటే అధికారులకి భయపెట్టి యాప్లు ఏవో తీసుకొస్తారట. ఎవరైతే మీ మీద కేసులు పెట్టారో, ఎవరైతే అంటే ఇలా కొట్టొచ్చు, ఒక ప్రైవేటు సైన్యంలా విరుచుపడొచ్చు, ప్రైవేటు రౌడీలు మోకలు ఎవరిని ఎవరైనా ఎవరింట్లోకైనా తీసుకెళ్ళిపోయి తలుపులేసి కొట్టొచ్చు. కానీ అధికారులు చర్యలు తీసుకోకూడదు, అధికారులు కేసు పెట్టకూడదు. పెడితే యాప్ ఉంటుంది, ఆ యాప్లో వాళ్ళ పేర్లు, మీకు జరిగిన అన్యాయం అంతా చెప్తే అదేమో డిజిటల్ లైబ్రరీకి వచ్చి చేరుతుందట. అధికారంలోకి వచ్చాక లైబ్రరీ ఓపెన్ చేస్తారట, చూస్తారట వాళ్ళ సంగతి, గుడ్డలు ఇప్పుతారట వాళ్ళకి. ఇది వాళ్ళు చేసేది. పై స్థాయి నాయకులు ఇలాంటి పనికిమాలిన ప్రసంగాలు చేస్తుంటే కిందని ఇలా జరగకపోతే ఎలా జరుగుతుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇంతకంటే ఆశించడానికి ఏమైనా ఉందా? అందరికీ నమస్కారం. డివి రియల్ టాక్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, 2024 ఎన్నికలైతే జరిగాయి. అధికారం మారింది, పాలనా పగ్గాలు మారాయి తప్పించి కింది స్థాయిలో అధికార దర్పం ఏం చేసినా చెల్లుతుంది అనే తత్వం అన్నమాట ఇప్పటికీ కూడా మారలే. ఎందుకంటే ఈ మాటలు చెప్తున్నాను, చాలామంది రౌడీలు కానీ, ఫ్యాక్షనిస్టులు కానీ, దౌర్జన్యకారులు ఎవరైనా సరే వాళ్ళ బలం ఏంటంటే జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయమే, ప్రజల భయమే వాళ్ళ బలం. అలా భయపెట్టాలని చూసిన వాళ్ళు ఆ భయమే బలంగా చేసుకొని వాళ్ళ దందా సాగించి, వాళ్ళ తల కార్యక్రమాలు సాగించి వాళ్ళ పబ్బం గడుపుకునేవాళ్ళు. చాలా రకాలుగా ఆస్తులు కబ్జాలు చేయటం కానీ, ఎదుటి వాళ్ళని భయపెట్టి తమకు కావలసినవన్నీ సాధించుకునే తత్వం ఉంటుంది. అది గత 5 ఏళ్ళు కూడా నిరాటంకంగా జరిగింది. అధికార మార్పిడి జరిగినప్పుడు చెల్లుబాటు అవ్వదేమో అని చెప్పి కాస్త ఒక 2-3 మాసాలు మాత్రమే కాస్త తగ్గారు. కానీ ఆ తర్వాత మాత్రం అదే స్థాయిలో, కింద స్థాయిలో వైసీపీ కార్యకర్తలకు కానివ్వండి, ముఖ్య నాయకులకి, ప్రధాన అనుచరులకు మాత్రం ఆ దౌర్జన్యం, ఆ భయపెట్టే లక్షణం అది పోలేదు. ఎందుకు చెప్తున్నా అంటే, తాజాగా తిరుపతిలో పవన్ అనే ఒక దళిత యువకుడిని పట్టుకుని అతన్ని హింసించి లాఠీతో కొట్టి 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 చావగొట్టి చివరికి సొమ్మసిల్లిపోయిన వరకు కూడా కొట్టి, ఆ తరువాత మళ్ళీ ఇంకొక వీడియో కూడా ఆయన చేత రిలీజ్ చేయించి, ఈ కొడుతున్నటువంటి వీడియోని కూడా బయటకు రిలీజ్ చేసి చూస్తే ఇది ఒక ఆటవిక సమాజంలో ఉన్నామా మనం? అభివృద్ధి చెందినటువంటి నాగరిక మానవ సమాజంలో ఉన్నామా లేక ఆటవిక సమాజంలో ఉన్నామా అర్థం కాకుండా ఉంది. సరే, పార్టీలు ఎవరు కానివ్వండి, ఆ వీడియో ఏంటి, ఆ మనిషి ఏంటి, ఆ కొట్టడం ఏంటి?
అంటే ఏంటి దాన్ని, అది ఏ మెసేజ్ ఇస్తున్నారు? ఇంట్లో పెట్టి మనిషిని కొట్టడం అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, గతంలో ఒక ఫ్యాక్షనిస్ట్ కానీ రౌడీ కానీ ఎవరైనా సరే వాళ్ళు అందరినీ భయపెట్టి ఆ భయమే బలంగా వాళ్ళు బతుకు సాగించే పరిస్థితిలో వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఒక కూడలి, ఆ కోటదుర్గ కూడలి, లేకపోతే ఆ సెంటర్స్, ఆ అన్ని రోడ్ల కూడలి, అందరూ జనాలు ఉన్న చోట, ఒక కాలేజీ ఉన్న చోట, లేకపోతే ఒక గుడి ఉన్న చోట, ఒక సినిమా హాల్ విడిచిపెట్టే టైంలో, జనాలు వచ్చే టైంలో నలుగురు ఉండేటప్పుడు అందరినీ భయకంపితం చేయడం కోసం ఆ మధ్యలో మీరు ఎటు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి, వీడిని నేను ఎలా తంతానో మీరు చూడండి, వీడిని ఏం చేస్తానో మీరు చూడండి అని చెప్పి అలా భయపెట్టేవారు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఆ అవసరం లేకపోతుంది. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు నాలుగు గోడల మధ్యలో ఒకరిని తన్ని వాడిని హింసించి ఆ వీడియో తీసి బయటకు పెడితే ఆ వీడియోని చూసి అందరూ భయపడాలి. రేపొద్దున్న ఈయనకి ఎదురు చెప్తే మన పరిస్థితి ఇదే సుమా అన్నంతగా భయపెట్టాలి. అది వారి తాలూకా లక్ష్యం. భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ మాజీ ఎమ్మెల్యే, చాలా గొప్ప నాయకుడు. ఇప్పటికొచ్చి ఆయన తాలూకా అధికారం పోయినా కూడా అధికారం ఉన్నట్టే చలామణి అవుతున్నారు. ఆయన కొడుకు భూమన అభినయ్ రెడ్డి. అభినయ్ రెడ్డి అనుచరులు ఈ కుర్రాన్ని, దళిత కుర్రాన్ని, పవన్ అనే కుర్రాన్ని తీసుకొచ్చి చిత్రహింసలకు గురి చేశారు. ఎందుకు చేశారు ఏంటనంటే, YCP social media incharge Anil రెడ్డికి ఎవరైనా ఎదురు చెప్తే ఆయన అనుకున్నది జరగకపోతే ఈ అభినయ్ రెడ్డి అనుచరుల్ని ఆయన్ని ఉపయోగించుకుని ఇటువంటి కిరాతకానికే పాల్పడతారనేసి అక్కడ చాలాసార్లు జరిగినాయని చెప్పేసి, దీంట్లో ఎంత నిజమా, ఎవరు దోషులా అన్నది పక్కన పెడితే తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి విషయాన్ని మనం మాట్లాడుతున్నాం. పోలీసులు దాని మీద రంగప్రవేశం చేశారు. అనిల్ రెడ్డి తాలూకా అనుచరుల్ని ఇప్పుడు వాళ్ళని ఎవరైతే కొట్టారో వాళ్ళని తీసుకెళ్లారు. ఇంకొకరిద్దరు ఎవరో దొరకాల్సి ఉంది. తీసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము, వాళ్ళని మేము వాళ్ళ మీద కేసు పెడతాము, ఇతను ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అది పెడతామని చెప్పేసి చెప్పారనుకోండి, అది తర్వాత విషయం. కానీ ఈ ధైర్యం ఏంటి? ఏం చూసుకుని ఇంత ధైర్యంగా చేస్తున్నారు, ఇంత దందా చేస్తున్నారు? వాళ్ళే ఆ అబ్బాయిని చిత్రహింసలు పెట్టి గురి చేసి కొట్టి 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 అలసిపోయి దానికి ఒక వీడియో తీసి ఆ వీడియోని బయటకు రిలీజ్ చేశారు. తీరా దాని ప్రభావం ఈ విధంగా వచ్చేసింది అనేసరికి మళ్ళీ వాడి చేతే, మళ్ళీ ఆ కుర్రాడి చేతే వేరే వాళ్ళు ఎవరో నన్ను కొడితే వాళ్ళు కొట్టడం ఏంటి, నేనే కొడతాను మా తమ్ముడిని అని మా అన్నయ్య అవుతాడు, నాకేమో తీసుకొచ్చి కొట్టాడు, నన్ను ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, ఇదే పార్టీలకు సంబంధం లేదు అని చెప్పి తను చెప్పలేక చెప్పలేక చెప్తున్నాడు. వీడియో అయితే రిలీజ్ అయింది, కానీ మనిషి ఇప్పటి వరకు ఎక్కడున్నాడో తెలియదు. ఆ కుర్రాడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి కొట్టిన తర్వాత ఇప్పటికీ బయటకు పెట్టలేదు, అజ్ఞాతంలో ఉంచారు.
వాళ్ళ అమ్మ నాన్న మా పిల్లాడు ఏమయ్యాడు అసలు చూపించమని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. పోలీసులు రంగప్రవేశం చేశారు. తీరా ఏంటి జరిగింది అంటే అక్కడ శ్రీనివాసం వసతి గృహం ముందు ఈయనకి దానికి ఎదురుగా ఒక దుకాణం ఉంది. ఈ పవన్ అన్న కుర్రాడు ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఆ బాధితుడికి ఒక దుకాణం ఉంది. ఆ దుకాణాన్ని తనకి కాంట్రాక్ట్గా ఇమ్మని, అంటే లీజుకి రాసి ఇమ్మని చెప్పి అనిల్ రెడ్డి ఎవరైతే YCP social media incharge Anil Reddy ఉన్నారో ఆ అనిల్ రెడ్డి ఈ దుకాణాన్ని అడిగారు తనకి కాంట్రాక్ట్గా ఇచ్చేయమని. ఆయన దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అది మనసులో పెట్టుకుని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఈ భూమన కరుణాకర్ రెడ్డి మనుషుల్ని ఉపయోగించుకొని ఈ దాష్టీకానికి పాల్పడ్డారు. అంటే నేను ఏం చెప్తున్నానంటే వీడియో రిలీజ్ చేయడం ఏంటి, కొట్టడం ఏంటి, భయపెట్టడం ఏంటి, ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అసలు? అక్కడ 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 ఇలా చేయడం ద్వారా మొత్తం ఒకేసారి 10 జరుగుతుంటే లా అండ్ ఆర్డర్లో సమస్యలు తీసుకురావడం కోసం, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పడం కోసమా, లేకపోతే ఇంకా ఏదైనా పెద్ద పెద్ద ఇష్యూస్ జరగడానికి ముందు ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరిపిస్తున్నారా? ఆశ్చర్యంగా ఉంది అసలు. సాధారణంగా ఏదైనా ఒక అరాచకం దౌర్జన్యత చేసేటప్పుడు ఆ నాయకులు ఖండించకపోతే, ఆ నాయకులు సర్ది చెప్పకపోతే, వాళ్ళని కట్టడి చేయకపోతే, కింద స్థాయిని కట్టడి చేయకపోతే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి. రేపొద్దున్న ఒకవేళ నిజంగా పై స్థాయి నాయకులకి ఏ సంబంధం లేకపోయినా కూడా, లేదు ఇలా జరుగుతున్నాయి కానీ ఎందుకు కారణం అంటే జరుగుతాయి. ప్రారంభంలో చిన్న చిన్నవి జరిగేటప్పుడు కట్టడి చేయకపోతే ఇలాగే జరుగుతాయి. దాన్ని ఇంకా వాళ్ళ చేయి దాటిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకు ఈ మధ్య మనం చూస్తున్నాం, ఎక్కడో ఏదో రప్ప రప్ప అంటే అందరూ ఇంకా అదే మాట, మీటింగ్లో కూడా రప్ప రప్ప ఆడించండి, మరి మనం చూస్తూ ఊరుకుంటారేంటి, అసలు ఎలా చేయాలి, చీకట్లో జరిగిపోవాలని చెప్పి అక్కడ పేర్ని నాని వాళ్ళు చెప్పడం, అది మనం ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్తున్నాం. అంటే ఇలా కింద స్థాయి వాళ్ళని ప్రోత్సహించి మళ్ళీ రెచ్చగొట్టే పరిస్థితి చేస్తున్నారు. ఇది తీరా ఇంత జరిగిన తర్వాత లా అండ్ ఆర్డర్
నీ మీద కేసులు పెడతారు, నీ మీద కేసులు వస్తాయి చూసుకో.
ఊరుకుంటుందా? చట్టం ఊరుకుంటుందా? ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు, కిడ్నాప్ కేసు పెట్టారు. ఇవి తక్కువ ఒక చిన్న విషయాలు కాదు కదా.
ఇది అయిపోయిన తర్వాత అవుతుండగా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన తాలూకు వెంకి ఆయన్ని ఇంకా బయటకు రాకుండా, నేరం రుజువు కాకుండా నిందితుడిగానే ఆయన 150 రోజుల్లో ఉండిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు కక్ష సాధింపు చర్య అంటారు. కక్ష సాధిస్తున్నారు అని లబో దిగో అనేది క్లియర్గా కనిపిస్తున్న దానికి కక్ష ఏంటి? వదిలేస్తారా? ఒక్కడికి కొట్టి వాడిని చూపించి మొత్తం అందరినీ భయపెట్టాలని చూస్తున్నటువంటి నీ పరిపాలన అంటే ఇది ఒక రౌడీ పరిపాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన లాగా మీరు చేస్తుంటే, మరి నిజమైనటువంటి పాలన, లా అండ్ ఆర్డర్, చట్టం, పోలీసులు వాళ్ళు ఊరుకుంటారా? ఇలాంటి వాళ్ళకి ఒక్కరికి పనిష్మెంట్ ఇవి ఇస్తే మిగతా వాళ్ళందరూ కూడా లైన్లో పడతారన్న ఆలోచన వాళ్ళకి ఉండదా? ఎటుపోతుంది సమాజం? ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఒకరేమో రప్ప రప్ప చీకట్లో ఆడించేయమంటారు, మరొకరేమో గుడ్డ లోడు తీసి కొడతామని అధికారులకు బెదిరిస్తున్నారు, భయపెట్టి బతకాలని చూస్తున్నారు. అవతల వాళ్ళు భయమే మన బలం అని చెప్పి ఆ బలంతోనే బతికేయాలని చూస్తున్నారు. అలా భయపెడితే అధికారంలోకి వచ్చేస్తారు అనుకుంటున్నారు, భయపెడితే ఓట్లేస్తారు అనుకుంటున్నారు. మనసులను గెలుచుకునే పరిస్థితి, మలిసి గతం మర్చిపోయి మారే పరిస్థితి, ఏంటి తప్పు చేసామో అని ఆ తప్పుల్ని సమీక్ష చేసుకుంటే కొంత బెటర్గా అవకాశాలు ఉంటాయి. ఓటు బ్యాంక్ ఉంది, అంతో కొంత యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడేమవుతుంది? అరాచక శక్తులు రాజ్యం వెళ్తే జనం చూస్తూ ఊరుకుంటారా? అవకాశాలు ఇచ్చేస్తారా? అలాగా ఏదో ఒకసారి ఇచ్చారు, అలా ఇచ్చేస్తారా? పోలీస్ అధికారులు గంజాయి మూకల్ని, నేరస్తుల్ని, తప్పు చేసిన వాళ్ళని రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టడం వల్ల మానవ హక్కులకి ఉల్లంఘన జరిగిందని చెప్పి చెప్పుకున్నాం. లబో దిబోం అనుకుంటూ అక్కడికి పరామర్శించడానికి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మరి ఇక్కడికి పరామర్శించడానికి రేపు వస్తారా లేదా చూడాలి. ఒక దళిత యువకుడు పవన్ కుమార్ ఆయన్ని అలా కొట్టిన వీడియోలు వైరల్ అవుతున్నాయి కాబట్టి ఎక్స్ వేదికగా చాలా వరకు వీడియోలు అయ్యాయి, ఇప్పటికే వైరల్ అయ్యింది. మరి అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు కానీ వస్తారో, కరుణాకర్ రెడ్డి గారు ఖండిస్తారో లేకపోతే నాకు సంబంధం లేదని చెప్తారో ఏమో వేచి చూడాలి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మొదటిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.